వినుత కోట ఒక పొలిటికల్ లీడర్. ఆమె కోటలో జరిగిన హత్యతో టాక్ ఆఫ్ the states గా మారిపోయింది. హత్యకు గురైంది ఎవరో కాదు, చాలా ఏళ్లుగా ఆమె దగ్గర పనిచేసిన డ్రైవర్ కమ్ పిఏ. చిత్రహింసలకు గురి చేసి మరీ చంపేశారు. డెడ్ బాడీని ఎవరికీ దొరకకుండా ఒక నదిలో పడేశారు. బట్ నిజం నిప్పు లాంటిది కదా, చేసిన పాపం నీడలా వెంటాడింది, కాకిలకు చిక్కింది. ఇంతకీ వినూత తన డ్రైవర్ను ఎందుకు చంపేసింది? అతను చేసిన పాపం ఏంటి?
ఇతను శ్రీనివాసులు, ఊరుగాని ఊళ్ళో హత్యకు గురయ్యాడు. ఈమె కోట వినుత, జనసేన పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. అక్కడ హత్యకి ఇక్కడ సస్పెన్షన్ కి లింక్ ఏంటి? అసలు ఏం జరిగింది? Srinivasulu Chennai Mint police station పరిధిలోని కూవం నదిలో శవమై తేలాడు. డెడ్ బాడీని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. చేతి మీద ఓ పార్టీ సింబల్తో పాటు వినుత పేరు గుర్తించారు. తీగలాగితే శ్రీకాళహస్తికి చెందిన వినుత కోట, ఆమె భర్త చంద్రబాబు డొంక కదిలింది. చనిపోయింది ఈ ఇద్దరి మాజీ డ్రైవర్ శ్రీనివాసులుగా తేల్చేశారు. శ్రీకాళహస్తి మండలం బొక్కసంపాలెం గ్రామానికి చెందిన శ్రీనివాసులు గత 7 ఏళ్లుగా వినుతకు నమ్మిన బంటుగా ఉన్నాడు. డ్రైవర్గా, పర్సనల్ అసిస్టెంట్గా పనిచేశాడు. కట్ చేస్తే జూన్ 21న వినుత దంపతులు పేపర్ ప్రకటన విడుదల చేశారు. చేసిన ద్రోహానికి శ్రీనివాసుల్ని విధుల నుంచి తొలగిస్తున్నామని, ఇకపై అతనితో తమకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. అలాగే సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా ప్రచారం చేశారు. విధుల నుంచి తొలగించాక శ్రీనివాసులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. దాదాపు 15 రోజులకి శవమై తేలడం ఎన్నో అనుమానాల్ని తెర మీదకు తీసుకొచ్చింది. చనిపోయింది శ్రీనివాసులే, మరి చంపిందెవరు? పరిసర ప్రాంతాల్లో సీసీ ఫుటేజీ తిరిగేసిన చెన్నై పోలీసులు కీలక ఆధారాల్ని సేకరించారు. ఫోన్ నంబర్, లొకేషన్లు, సీడీఆర్ ఆధారంగా 5 నిందితుల్ని అరెస్ట్ చేశారు. వినుత, ఆమె భర్త చంద్రబాబుతో పాటు శివకుమార్, గోపి, దాసర్లను శ్రీకాళహస్తికి తీసుకెళ్లి విచారించారు. ఈ నెల 8న చెన్నైలోని కూవం నది పోర్ట్ క్రాస్లోని ఎంఎంఎస్ నగర్ హౌసింగ్ బోర్డు వెనుక శ్రీనివాసుల్ని చిత్రహింసలకు గురి చేశామని అంగీకరించారు. తను చనిపోయాడని నిర్ధారించుకుని డెడ్ బాడీని నదీ పరిసరాల్లో పడేసినట్టుగా పోలీసులకు వివరించారు. హత్య కేసు తెర మీదకు రావడంతో వినుతను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు జనసేన నేతలు.
சஸ்பீசியஸ் டெத்துன்னு போட்டு நம்ம விசாரிக்கிறோம். போஸ்ட்மார்ட்டத்தில் எது மர்டராக இருக்கிறதுக்கு வாய்ப்பு. அப்போ வந்து எந்த குழுவும் இல்லை நமக்கு. டிசீஸ்ட் யாருன்னு தெரியாது, அக்யூஸ்ட் யாருன்னு தெரியாது. அப்போ சிசிடிவிலாம் வச்சு பார்க்கும்பொழுது ஒரு சந்தேகப்படக்கூடிய ஒரு கார் வருது. அந்த காரோட நம்பர் எடுத்து அது வழியாக ட்ரேஸ் பண்ணி அந்த கார் அங்கே யார் கொண்டு வந்தாங்கன்னு பிடிக்கும் பொழுது அந்த இது வந்து மர்டர்னு நமக்கு தெரிய வருது.
శ్రీనివాసుల్ని చంపింది తామే అని నిందితులు అంగీకరించారు. సరే, మరి కారణాలేంటి? ప్రత్యర్థుల దగ్గర డబ్బు తీసుకొని తమ సమాచారం వాళ్లకు చేరవేస్తున్నాడన్న అనుమానంతోనే శ్రీనివాసుల్ని విధుల నుంచి తొలగించారా? అదే కారణంతో అతన్ని హతమార్చారా? 7 ఏళ్లుగా నమ్మకంగా ఉన్నవాడు ఆల్ ఆఫ్ సడన్ గా ఎందుకు మారిపోయాడు? డబ్బులకు ఆశపడ్డాడా? లేదంటే హత్యకు ఇంకేదైనా బలమైన రీజన్ ఉందా? పోలీసుల విచారణలోనే నిజానిజాలేంటో బయటకు రావాల్సింది.